పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 39వ అధ్యాయము 28వ వచనం. యోబు గ్రంథము 39వ అధ్యాయము 28వ వచనం. అది రాతి కొండ మీద నివసించును, కొండపేటి మీదను ఎవరును ఎక్కజాలని ఎత్తు చోటను గూడు కట్టుకొనును. అక్కడ నుండియే తన ఎరను వెదకును, దాని కన్నులు దానిని దూరము నుండి కనిపెట్టును. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, పక్షిరాజు జీవితమును గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాము. పక్షిరాజు గురించి దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయిస్తూ పలుకుతున్నటువంటి సంగతులను మనం గనక పరిశీలించినట్లయితే, అక్కడ నుండియే తన ఎరను వెదకును. ఎక్కడ నుండి? పక్షిరాజు ఆకాశములో అంతరిక్షములో ఎగురుతుందని మనం తెలుసుకున్నాం. అంటే అంత దూరములో నున్న ఎగురుతున్నటువంటి పక్షిరాజు ఎక్కడ ఆహారం కొరకు దృష్టి పెడుతుంది? భూమి మీద. భూమి మీద ఆహారం కొరకు దృష్టి పెడుతుంది. అంటే అంత ఎత్తులో ఉన్నటువంటి పక్షిరాజు భూమి మీద దృష్టి పెట్టాలి అంటే, దృష్టి పెట్టడం మాత్రమే కాదు కానీ దృష్టి పెట్టినటువంటి ఆహారాన్ని, ఆ ఎరను ఎత్తుకొని పోవాలి అంటే ఏం నిలుపుతుంది అంట? దాని కన్నులు దానిని దూరము నుండి కనిపెట్టును. దూరము నుండి కనిపెట్టును అంటే ఎక్కడో పైన ఎగురుతున్నటువంటి పక్షిరాజు భూమి మీద ఉన్నటువంటి తన ఆహారం కొరకు కనిపెడుతుంది, అంటే దృష్టి ఉంచుతుంది. సాధారణంగా ఆలోచిద్దాం, ఒకవైపు పక్షిరాజు తిరుగుతూ ఉండాలి, ఆకాశంలో తిరుగుతూ, అంటే ఒక చోట స్థిరంగా ఉండలేదు. అంతరిక్షము చుట్టూ అక్కడ ఎక్కడా ఒక చోట నిలబడడానికి అవకాశం ఉండదు కనుక ఆకాశంలో పక్షిరాజు చుట్టూ తిరుగుతూ చుట్టూ తిరుగుతూ తిరుగుతున్నటువంటి పక్షిరాజు భూమి మీద ఆహారాన్ని దృష్టి ఉంచాలి. భూమి మీద ఆహారం మీద దృష్టి ఉంచాలి. మరి భూమి మీద ఆహారం మీద దృష్టి ఉంచాలి అంటే ఒకవైపు తిరుగుతూ ఉండాలి, ఇంకొక వైపు ఆహారం మీద దృష్టి పెట్టాలి. అంటే ఎన్ని పనులు చేయాలి? ఒకేసారి రెండు పనులు చేయాలి అంటే ఎంత ఏకాగ్రత అవసరము, ఎంత దృష్టి నిలపాలి. అంటే దానిపైనే దృష్టి నిలిపితేనే ఆహారాన్ని పొందగలుగుతుంది. అంతేనా? అంతే కదండి. మరి ఒకవైపు పక్షిరాజు ఎగురుతూ ఒకవైపు ఆహారం వైపు ఆహారాన్ని తీసుకుని పోవాలి, దాని కొరకు ప్లాన్ వేసుకోవాలంటే ఏకాగ్రత ఉండాలి, దృష్టి నిలపాలి. అంటే అదే పనిగా ఆ పని మీదనే ఇదిగో మైండ్ అంతా హృదయం అంతా ఉంటూ ఉండాలి. లేకపోతే ఏమైపోద్ది? ఆహారం సంపాదించుకోలేదు. మరి ఎక్కడెక్కడో ఆలోచిస్తుంది అనుకోండి పక్షిరాజు, ఎరను ఒకవైపు కనిపెడుతూ ఇంకొక వైపు వేరే ఆలోచనలతో ఉంది అనుకోండి, దృష్టి నిలపగలుగుతుందా? లేదా ఎటు ఎటో దాని హృదయం అంతా వెళ్ళిపోయి ఏవేవో ఆలోచనలు పక్షిరాజు హృదయంలో ఉన్నాయనుకోండి, ఆహారాన్ని సంపాదించుకోలేదు. అంటే కీలకముగా పక్షిరాజులో ఏముంది? దృష్టి ఉంది. అంత ఎత్తు నుంచి భూమి మీదకి కిందకు చూసి ఆహారాన్ని వెతుక్కుంటుంది అంటే దాంట్లో ఏకాగ్రత ఉంది, దృష్టి నిలుపుతుంది. అంటే మనము కూడా ఆత్మీయంగా ఈ పక్షిరాజును గురించి మనం ఏం నేర్చుకోవాలి? పక్షిరాజుకు అంత దృష్టి ఉందే, ఒకవేళ ఆ దృష్టి కనుక నిలపలేకపోతే ఏదో ఒక రాళ్లకో భూమి మీద ఏదో ఒక దాని మీద అంత స్పీడ్ మీద ఒకేసారిగా దిగి ఆహారానికి బదులు ఏ చెట్టుకో ఏ కొమ్మకో ఏ రాయికో తగులుకుంది అనుకోండి, దాని ప్రాణాలు పోతాయి కదా, ప్రమాదం పొంచి ఉంది కదా. అంటే దృష్టి లేకపోతే, దృష్టి మిస్ అయిపోతే, ఏకాగ్రత గనక లేకపోతే ఏమైపోద్ది? మరణం, గాయాల పాలైపోతుంది. అంటే ఆహారం మీద వాలవలసినటువంటి పక్షిరాజు దృష్టి నిలపకుండా అది మిస్ అయిపోయింది అనుకోండి, నేలకు గట్టిగా గుద్దుకుంటుంది ఆ వేగానికి, లేదా రాళ్ళకు గుద్దుకుంటుంది, లేదా ఏదో ఒక చెట్టుకు గుద్దుకుంటుంది. ఎన్ని ప్రమాదాలు ఉన్నాయండి, ఎన్ని ప్రమాదాలు ఉన్నాయి. మరి ఇన్ని ప్రమాదాలు ఉన్నాయి, వాటి నుంచి తప్పించుకుంటూ కూడా ఆహారాన్ని వెతుక్కోవాలి అంటే దృష్టి నిలుపుతుంది పక్షిరాజు. దృష్టి నిలుపుతుంది కాబట్టి తన కడుపు నిండుతుంది, దృష్టి నిలుపుతుంది కాబట్టి అది బ్రతుకుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకు కూడా దృష్టి నిలపాలి. ఇదిగో ఈ ఆత్మీయ జీవితంలో మనము కూడా దృష్టి నిలపాలంటున్నాడు దేవుడు. ఇదిగో ఒక పక్షిరాజే, నేను కలిగించినటువంటి సృష్టిలో ఉన్నటువంటి పక్షిరాజే ఇదిగో అన్నిటి అంత ఏకాగ్రత కలిగి ఉందే, అంత దృష్టి ఇదిగో భౌతిక సంబంధమైన ఆహారం మీద నిలుపుతుందే, మరి మీ దృష్టి ఏమైంది? ఇదిగో సకల జీవుల కంటే గొప్పవాటిగా శ్రేష్టమైన వారుగా మిమ్మల్ని కలిగించాను కదా, ఇంత గొప్పవారిగా మిమ్మల్ని కలిగించాను, ఇంత శ్రేష్టమైన జీవితాన్ని మీకు ఇచ్చి ఇదిగో అన్నిటిపైన అధికారాన్ని మీకు ఇచ్చినప్పుడు మీరు ఎంత దృష్టి నిలపాలి? నేను కలిగించినటువంటి సృష్టిలో ఎన్నో లక్షల జీవరాశులు ఉంటూ ఉండగా అన్ని లక్షల జీవరాశుల్లో కేవలం ఇదిగో వాటిలో ఒక పక్షి, ఆ పక్షి హృదయంలో ఎంత ఏకాగ్రత ఉంది, ఆ పక్షి జీవితంలో ఎంత దృష్టి ఉంది తన ఆహారం కొరకు. మరి మీరు మనుషులుగా నా పిల్లలు కదా, నా ఆత్మలో భాగాన్ని పొందుకున్నవారు కదా, మరి మీకు ఎంత దృష్టి ఉండాలి? ఎంత గొప్పవారు మీరు. కలిగించిన సృష్టి యావత్తును ఇదిగో మీ పాదాల కింద పెట్టాను కదా, మీ కొరకే కలిగించాను కదా, మీరు కూడా దృష్టి నిలపాలి. ఇదిగో ఆకాశ పక్షుల కంటే మీరెంతో శ్రేష్టమైనటువంటి వారు, మీరెంతో శ్రేష్టమైన వారు, మీ జీవితం గొప్పదిగా నేను చేశాను కదా, మీరు దృష్టి నిలపాలి కదా. చూడండి, పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయబడినటువంటి గ్రంథములో మనము దేనిపైన దృష్టి నిలపాలో దేవుడు మనకు చెప్పినటువంటి సంగతులు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి. ఏం చేయాలంటున్నాడు పౌలు గారు? మనము కూడా ప్రతి భారమును, అనేక రకాలైనటువంటి పాపపు భారాలు మన మీద మోపబడుతున్నాయి, వాటిని మనం మోస్తూ ఉన్నాము. ఏం చేయాలంటున్నాడు? మనము కూడా ప్రతి భారమును, అపవాది మోపేటువంటి ప్రతి భారమును, పాపం అనేటువంటి భారమును. ఎన్ని రకాల పాపాలు ఉన్నాయండి. అవి భారంగా మన హృదయాల పైన, అవి భారముగా మన జీవితాల మీద ఉంటూ మనల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాయి కదా, ఎంతో నష్టపరుస్తున్నాయి కదా, ఎంతో బాధ పెడుతున్నాయి కదా ఆ పాపాలు. ఆ పాపాల వలన మనకెంతో నష్టము చేకూరుతుంది కదా. ఇదిగో అంత నష్టము చేకూరుతున్నప్పుడు మనం ఏం చేయాలి? మనము కూడా ప్రతి భారమును, అనేక రకాలైనటువంటి పాపపు భారాలను, ఆ బరువులను మనం తీసివేసుకోవాలి. సులువుగా చిక్కుల పెట్టు పాపమును. ఏంటంటే పాపం ఏ విధంగా పెడుతుంట? సులువుగా చిక్కులు పెట్టేస్తుంది. సులువుగా, చాలా సింపుల్ గా అపవాది పాపములోనికి దింపడం, మనం పాపములో పడిపోవడం కష్టమైనదేం కాదు, సులువుగా, చాలా సులభంగా. ఇదిగో మాటలో అబద్ధం ఆడుతున్నావా, పాపంలో పడిపోతావే. చిన్నగా వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నావా, పాపంలో పడిపోతావే. అబద్ధాలు పాపములు, ఆలోచనలు పాపాలు, ఊహలు పాపాలు, ఎన్ని రకాలు సులభంగా ఉన్న చోటనే మనిషి ఉంటూ కూడా పాపములో పెట్టగలుగుతుంది. అంటే క్రియ చేస్తేనే పాపమా? బైబిల్ ఏం చెప్తుంది? క్రియ చేయడం మాత్రమే కదా పాపము. ఇదిగో క్రియకు ముందు నువ్వు చేసేటువంటి ప్రతి ఆలోచన కూడా, ఏమంటున్నాడు క్రీస్తు వారు? మోహము చూపుతో చూస్తేనే కదా. అసలు క్రియ చేయలేదు, క్రియ చేయకుండా ఆలోచన చేశాడు, ఆలోచన కూడా పాపమేనయ్యా అంటున్నాడు దేవుడు. క్రియ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే నువ్వు ఆలోచించిన పిదప నువ్వు నెక్స్ట్ చేయబోయేది ఆ క్రియే. అంటే ఆలోచనలే పాపమా? ఎంత సులభంగా మనిషి ఉన్న చోటనే ఉంటున్నాడు, కూర్చున్న చోటనే కూర్చుంటున్నాడు, వింటున్నట్టుగా ఉంటున్నాడు, బస్సులో ప్రయాణం చేస్తున్నట్టుగా ఉంటున్నాడు, అన్ని చేస్తున్నట్టే ఉంటున్నాడు. కానీ ఇదిగో పాప పంకిలం అయిపోతుంది జీవితం. ఎంత సులభంగా అయిపోతుంది, సులువుగా సులభంగా అయిపోతుందండి. ఒక ఆలోచనలు చెరపట్టబడుతున్నాడు పాపపు ఆలోచనల ద్వారా, పాపపు ఊహల ద్వారా మనిషి జీవితం అంతా పాప పంకిలం అయిపోతుంది కదా. ఎన్ని రకాలుగా దిగజారిపోతుంది మానవ బ్రతుకు. సులువుగా చిక్కుల పెట్టు పాపమును, మాటల ద్వారా పాపము, చెడు సంగతులు వినడం పాపం, ఇన్ని రకాలుగా సులభంగా పాపాల్లో పడిపోతూ ఉంటామండి.
ప్రియమైన దేవుని పిల్లారా, ప్రతి భారమును, మన మీద మోపబడుతున్నటువంటి అనేక పాపపు భారాలను, అదేవిధంగా సులువుగా చిక్కులు పెట్టి అనేక రకాలైనటువంటి పాపాలను విడిచిపెట్టి, దేవుడు విడిచిపెట్టమన్నాడు అంటే ఏం చేయాలి? విడిచిపెట్టాలి. దేవుని మాటలు నిజంగా చాలా అమూల్యమైనవి. ఎప్పుడు తెలుస్తుంది వాటి విలువ అంటే, ఇదిగో దేవుని ఆజ్ఞలు మీరిన తర్వాత వచ్చేటువంటి ఆ ప్రతిఫలాలు మన మీదకు, ఆ పాపము తాలూకా ప్రభావము, ఆ ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది మన పైన చూపుతున్నప్పుడు మనకు తెలుస్తుంది, ఓహో దేవుని మాటలు ఇంత అమూల్యమైనవా, ఎందుకు వాటిని విడిచిపెట్టేశాను, ఎందుకు వాటిని వినకుండా నిర్లక్ష్య పెట్టాను, ఎందుకు వాటిని పట్టించుకోకుండా అయిపోయాను. ఎంత బాధపడిపోతాం ఆ సందర్భాల్లో, ఎంత బాధపడిపోతాము. ఆ బాధలో నీకు రాకముందే దేవుడు నీకు నాకు మనందరికీ హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. విడిచిపెట్టండి అంటే విడిచిపెట్టాలి. నిజంగా వాక్యం విషయాలు మనం చాలా నిర్లక్ష్యంగా ఉంటాం. ఏదో ఆదివారం చదువుకునే పుస్తకమే కదా, సాధారణ పుస్తకమే కదా, మన చుట్టూ మనం లెక్క అడిగేవారు ఎవరు లేరు కదా అనుకుంటాం. కానీ దేవుని మాటలు ఎంత అమూల్యమైనవంటే ఆయన మాటలు వినకపోతే వచ్చే ప్రమాదాలు ఎదురైనప్పుడు మనకు ఆ మాటల విలువ తెలుస్తుంది. ఆ మాటలు అనుసరిస్తే మన జీవితం ఎంత బాగుంటుందో తెలుసా? ఆ మాటలు అనుసరిస్తే మన జీవితము దేవుని ఎదుట భౌతిక సంబంధం ఎన్నో శ్రమలు వచ్చినప్పటికి కూడా అవన్నీ లెక్క చేయలేము. దేవుని మాటలు వింటూ ఆయన ఆజ్ఞలు గైకొంటే చాలా ధన్యులం. మన జీవితం చాలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంటుంది, చాలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. దేవుని మాటలు ఎప్పుడైతే మీరతామో, దేవుని మాటలు ఎప్పుడైతే పట్టించుకోకుండా ఉంటామో, దేవుడు చెప్పిన సంగతుల యందు ఎప్పుడైతే నిర్లక్ష్య పెడతామో ఏమైపోద్ది మన జీవితం? శ్రమల పాలైపోతుంది, బాధల పాలైపోతుందండి. మన ఆది తల్లిదండ్రులు చేసినటువంటి పొరపాటు అదే. ఆజ్ఞను అతిక్రమించారు. ఇదిగో దేవుడు చెప్పాడు కదా, మన తండ్రి ఆయన, ఆయన మాట మనం మీరకూడదు అనుకుని ఉంటే మరణం అనేది వచ్చేది కాదు. ఆయన మాటను మీరకుండా ఉండి ఉంటే దేవుడు చెప్పిన మాటను ఎక్కడ లెక్క చేశారండి మానవులు? ఆది తల్లిదండ్రులు ఎక్కడ లెక్క చేశారు? కంటి ఎదుట ఎన్నో పనులు తినే అవకాశం ఉన్నా ఏది వద్దన్నారు అది చేశారు. ఆయన చెప్పిన ఆజ్ఞను మీరబట్టే కదా ఇది ఒక మనుషుని ద్వారా ఆ పాపం అందరికి సంప్రాప్తమైంది. ప్రేమ దేవుని పిల్లారా, దేవుని ఆజ్ఞల విషయం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది దేవుడు విడిచిపెట్టమన్నాడు అంటే ఇది విడిచిపెట్టాలి. ఇది దేవుడు ధరించుకోమన్నాడు అంటే ధరించుకోవాలి. అటువంటి స్థాయికి మన జీవితాలు రావాలి. అటువంటి అనుభవంలోకి మన జీవితాలు రావాలి. అలా వచ్చినప్పుడే దేవుని మాటల విలువ తెలుస్తుంది. మన బ్రతుకు సక్రమంగా ఉంటుంది.
మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. పాపం చేశారా, ఆ పాపము తాలూకా ప్రభావం చాలా ఘోరంగా ఉంటుంది. ఆ పాపం తాలూకా ప్రభావం మన జీవితాల మీద ఎంతో ప్రభావం చూపి మానసికంగా కృంగిపోయేటువంటి స్థితిలోనికి తీసుకువెళ్తుంది ప్రతి మనిషిని కూడా. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు చెప్తున్నాడు, ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టాలి. దేవుడు ఏది విడిచిపెట్టమన్నాడు? బైబిల్ గ్రంథంలో చాలా పాపాల లిస్టు రాయించాడు దేవుడు. నీ హృదయంలో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి కల్మషముతో కూడినటువంటి ఆలోచనలు విడిచిపెట్టు. ఇదిగో నీ మనసులో ఏదైనా వేరు మొలుస్తుందా? నీ మనసులో ఒక పాపానికి చోటు వస్తూ ఉందా? అలా వస్తున్నప్పుడు తీసివేసుకో. దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ అండి అది. ప్రతి ఒక్కరికి హెచ్చరికలు, ప్రతి ఒక్కరికి, సేవకులుగా ఉన్న వారికి కావచ్చు, విశ్వాసులుగా ఉన్న వారికి కావచ్చు, మనుషులందరికీ దేవుడు చేసేటువంటిది. ఇదిగో నీ ప్రవర్తనను దిద్దుకోమంటున్నాడు దేవుడు, ప్రవర్తన మార్చుకోమంటున్నాడు. నా ఆజ్ఞల ప్రకారముగా నువ్వు బ్రతికితే ధన్యుడు అంటున్నాడు దేవుడు. నా ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటున్నావా? అలా అనుసరించి నడుచుకుంటే నువ్వు ఎటువంటి వాడవో తెలుసా? నువ్వు ధన్యుడవు, నా చేత ఆశీర్వదింపబడిన వాడు. ప్రియమైన దేవుని పిల్లారా, విశ్వాసమునకు కర్తయు, అలా విడిచిపెట్టి ఏం చేయాలంటున్నాడు? విశ్వాసమునకు కర్తయు సేనాధిపతియు అని కింద విశ్వాసమునకు కర్తయు, విశ్వాసమునకు కర్త అంటే విశ్వాసానికి మూలము, విశ్వాసానికి సేనాధిపతి ఆయన. ఎవరైనా? మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారు. ఆయన ఎవరు? విశ్వాసమునకు సేనాధిపతి. అంటే ఆయన ముందు ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన ముందు ఉంటున్నాడు. ముందు ఉన్నటువంటి ఆయన మనల్ని నడిపిస్తున్నాడండి. విశ్వాసమునకు కర్తయు అటువంటి యేసుక్రీస్తు వారి వైపు విశ్వాసాన్ని ప్రారంభించేది మనలో ఆయనే. ఆయన బట్టే కదా మనం క్రైస్తవులమైంది. క్రైస్తవులు అంటే ఎవరు? యేసుక్రీస్తు వారి యొక్క మరణ సమాధి పునరుద్ధానముల యందు విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. మన దృష్టి, పక్షిరాజు దృష్టి గురించి నేను చెప్పాను కదా, దాని దృష్టి ఎంత గొప్పది. దేవుడు అంటున్నాడు, అది నేను కలిగించినటువంటి నేను జీవరాశి. నేను కలుగు అనగానే కలిగినది ఆ పక్షి. ఆ పక్షిరాజు గురించి నేను రాయించాను కదా, ఆ పక్షిరాజు ఎటువంటిది తెలుసా? నేను కలుగు అనగానే కలిగింది నాయన, నా మాట వలన కలిగింది. అదే నా మాట వలన విశ్వమంతా కలిగింది. విశ్వంలో జీవరాశులన్నీ కలిగాయి. అలా కలిగిన జీవరాశులే దృష్టి కలిగి బ్రతుకుతున్నాయి, తెలివి కలిగి బ్రతుకుతున్నాయి. నీ మాట చేత కలుగు అనగానే కలిగిన జీవరాశులే అంత తెలివిగా బ్రతుకుతున్నప్పుడు మరి మీరు నా సృష్టిలో తెలివైనటువంటి వారు, జీవము కలిగినటువంటి వారు, నా ఆత్మలో పాలిభాగస్తులుగా ఉన్నటువంటి వారు, నా ఆత్మను పంచుకున్నటువంటి వారు మీరు, శ్రేష్ఠులు మీరు.
అటువంటి శ్రేష్టమైన జీవితాన్ని నేను మీకు ఇచ్చాను. నా ఆత్మలో పాలిభాగాన్ని మీకు ఇచ్చాను. నా చేతులతో మిమ్మల్ని నిర్మించాను. జిగట మన్ను తీసి దానితో బొమ్మను తయారు చేసి ఆ బొమ్మానికి ఇదిగో నాలో ఉన్నటువంటి జీవాన్ని మీకు పంచి ఇచ్చాను కదా. అలా పంచి ఇవ్వబట్టి మీరు జీవించేటువంటి ప్రాణి అయిపోయారు కదా. మీరు నా వలన కలిగిన వారు, నా సంతానము మీరు, నా కుమారులు కుమార్తెలు మీరు అని దేవుడు అంటున్నప్పుడు అంత గొప్ప దేవునికి పిల్లలమైనటువంటి మనము, మనలో కూడా దృష్టి ఉండాలి. ఆ దృష్టి ఎలా ఉండాలి? విశ్వాసమున కర్తయు మూలమైనటువంటి విశ్వాసానికి మూలమును దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు. ఎవరి వైపు చూడాలి మనం? యేసుక్రీస్తు వారి వైపు చూడాలండి. మన ప్రభువుల వారి వైపు చూడాలి. మనం మాత్రం ఆయన వైపు చూడకుండా లోకంలో ఉన్నటువంటి వేటి వేటినో చూస్తూ ఉంటాం, ఎవరెవరినో చూస్తూ ఉంటాం. చాలా మంది దేవునిలోనికి రమ్మని అంటే నమ్మిన వాళ్ళు బాగున్నారా, నమ్ముకున్న వాళ్ళు బాగున్నారా, చర్చికి వెళ్తున్నారు బాగున్నారా, వాళ్ళందరి వైపు చూస్తున్నావా? వాళ్ళందరితో నీకేం పని? నువ్వెవరి వైపు చూడాలి? ఎవరి వైపు చూడాలి? నువ్వు బాగుపడాలంటే యేసు వైపు చూడు, వాళ్ళ వైపు చూడడం కాదు, యేసు వైపు చూడాలి. నువ్వు ఎవరెవరి వైపు ఎందుకు చూడాలి? మనకు మూలమై ఉన్నటువంటి క్రీస్తు యేసు వారు ఉన్నారు కదా, ఆయన వైపు నువ్వు చూడు. ఆయన నీ విశ్వాసానికి మూలమైన, నీ విశ్వాసాన్ని కొనసాగించేది ఆయన. ఆయన వైపు చూస్తే నీకు అనేకమైనటువంటి సంగతులు బోధపడతాయి. ఆయన వైపు చూస్తే నీ బ్రతుకు మారుతుంది. ఆయనలో ఉన్నటువంటి ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి సాత్వికం, ఆయనలో ఉన్నటువంటి దేవుని జ్ఞానం, ఆయనలో ఉన్నటువంటి ప్రార్థనా జీవితం. శత్రువులు ఒకవైపు కొడుతున్నప్పటికీ కూడా, శత్రువులు ఒకవైపు ఆయన అనేక రకాలైనటువంటి హింసలు పెడుతున్నప్పటికీ కూడా వీరేమి చేస్తున్నారు, వీరేమి క్షమించమనేటువంటి చెప్పిన గొప్ప మనసు ఆయనది. ఎంత తిట్టినా కూడా బదులు తిట్టనటువంటి స్వభావం. ఎన్ని లక్షణాలు ఉన్నాయండి యేసుక్రీస్తు వారివి. చెప్పే కొద్ది ఎన్నో ఉన్నాయి. ఆయన దీనత్వం గురించి కానివ్వండి, ఆయన తగ్గింపు గురించి కానివ్వండి, ఆయన ప్రేమ గురించి కానివ్వండి, ఆయన క్షమాపణ గురించి కానివ్వండి, ఎన్నో ఉన్నాయండి ఆయన గురించినటువంటి సంగతులు, ఆయన లక్షణాలు, ఆయనలో ఉన్నటువంటి దేవుని వాక్యపు జ్ఞానం విషయంలో కానివ్వండి. ఆయన వైపు చూస్తే ఇవన్నీ నువ్వు నేర్చుకోగలుగుతావు. మరి మనుషుల వైపు ఎవరెవరి వైపు చూస్తే ఏం నేర్చుకుంటావు? వారు ఎలా ఉంటే అలా ఉంటారని అంటావా? మనుషుల వైపు కదా మనం చూడవలసింది, యేసుక్రీస్తు వారి వైపు చూడాలి. పేతురు గారు రాసినటువంటి పత్రిక, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనం వరకు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు వారిలో ఉన్నటువంటి లక్షణాలండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, ఎవరి కొరకు బాధపడ్డాడు? మనుషులందరి కొరకు. ఇదిగో మనుషుల పాపాలన్నీ కడిగివేయబడాలి, మనుషులందరికీ పాప క్షమాపణ రావాలంటే నేను బలి అవ్వాలి. ఎంత ప్రేమ అండి ఆయనకి. అలా బలి అయినటువంటి ఆయన మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఎవరి అడుగు జాడల యందు మనం నడుచుకోవాలి? యేసుక్రీస్తు వారి అడుగు జాడల యందు. మరి ఆయన అడుగు జాడలు మనకు తెలియాలి అంటే మనం ఏం చేయాలి? ఇది ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయనలో ఉన్న, ఇందాక చెప్పుకున్నాం కదా, ఆయనలో ఉన్న లక్షణాలన్నింటినీ మనం తెలుసుకొని వాటిని మన జీవితాలకు కూడా అప్లై చేసుకొని వాటి ప్రకారం మనము కూడా నడుచుకోవడమే అడుగు జాడలైందు నడుచుకోవడం, అంతే కదా. అడుగు జాడలైందు నడుచుకోవడం అంటే మనం కూడా కొంతమంది లోకపరంగా కొంతమంది క్రికెటర్లను, కొంతమంది సినిమా హీరోలను వారి అడుగు జాడల్లో నడిచేటువంటి వారు ఉంటారు చాలా మంది. కొంతమంది రాజకీయ నాయకుల అడుగు జాడలు ఏంటంటే గతంలో వారు ఇలా చేశారు, మేము కూడా వాళ్ళలాగే చేస్తాం. ఫలాని క్రికెటర్ ఇదిగో ఇలా ఆడతాడు, మేము కూడా ఇలానే ఆడతాం. ఫలాని రాజకీయ నాయకులు ఇలా మాట్లాడతారు, మేము కూడా ఇలా మాట్లాడతాం. ఫలాని వారు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేశారు, మేము కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తాం. అంటే వారి అడుగుజాడల్లో నడుచుకోవడము. వారి అడుగుజాడలు నడుచుకోవడం అంటే ఏంటి? వారు చేసిన విధముగా మనము కూడా చేయడము, చేయటకు ప్రయత్నించడం. ఇది అడుగుజాడల యందు నడుచుకోవడం అంటే. మరి యేసుక్రీస్తు వారు కూడా తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. అంటే ఆయన చూపిన ప్రేమ, ఆయన చూపించిన క్షమాగుణము, ఇవన్నీ కూడా ఏంటి? మీరు కూడా అవి నేర్చుకోవాలి. మీరు కూడా అటువంటి వాటిని నేర్చుకుని వాటి ప్రకారముగా మీరు కూడా జీవించాలని అర్థం. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు వారు ఏం చేశారు? తనను దూషించినప్పటికీ, తనను తిట్టినప్పటికీ బదులు దూషింపలేదు, రిటర్న్ అనలేదు, రిటర్న్ అనడం లేదు యేసుక్రీస్తు వారు.
అంటే అనుకోని అని సైలెంట్గా ఉండి బదులు దూషింపకుండా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మనం కూడా మనలో ఉండవలసినటువంటి దృష్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు. మన దృష్టి అంతా ఎవరి మీద ఉండాలి? మన దృష్టి అంతా యేసుక్రీస్తు వారి మీద ఉండాలి. అలా దృష్టి ఉంచుతూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారి మీద మన దృష్టి పెట్టి ఏం చేయాలి? మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో, మన ఎదుట ఉంచబడినటువంటి పందెంలో ఓపికతో పరిగెత్తుదము. మనకు దేవుడిచ్చినటువంటి యొక్క ఆయుష్కాలంలో మనము కూడా ఇదిగో యేసుక్రీస్తు వారి మీద దృష్టి పెట్టి ఆయన లక్షణాలను తెలుసుకొని ఇదిగో వాటి ప్రకారముగా నడుచుకుంటూ ఓపికగా మన బ్రతుకును కొనసాగించాలి. అలా కొనసాగించేటువంటి క్రమంలో మనకేముండాలంట? ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, ఎవరు? యేసుక్రీస్తు వారు. ఇదిగో పరలోకానికి ఆహ్వానం ఉంది. ఇదిగో శిలువ మీద మరణించి తిరిగి లేవగానే ఇదిగో పరలోకానికి వెళ్ళిపోయాడు. తండ్రి అయినటువంటి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు. అంటే రాబోయేటువంటిది పరలోకము, అది నిత్యము ఉండేది. ఆ నిత్యము ఆనందం అక్కడ ఉంది. ఆ నిత్యము ఉండేటువంటి ఆనందాన్ని నేను పొందుకోవాలి అంటే ఏం చేయాలి? అవమానము నిర్లక్ష్య పెట్టి, ఇదిగో తన జీవితంలో ఉండేటువంటి అవమానాలు నిర్లక్ష్య పెట్టాడు. అనేక మంది తిట్టినప్పటికి కూడా, అనేక మంది కొట్టినప్పటికి కూడా, అనేక రకాలుగా ఎగతాళి చేసినప్పటికీ కూడా ఎన్నో మాటలు అన్నారు క్రీస్తు యేసు వారిని. నువ్వు దెయ్యాని అన్నారు, నువ్వు బయల్జెబూలు అన్నారు, తిండిపోతూ అన్నారు, మోసపుచ్చువాడన్నారు, ఎన్ని మాటలు అన్నారు చెప్పండి. సాక్షాత్తు సృష్టిని కలిగించినటువంటి సృష్టికర్త అయినటువంటి క్రీస్తు యేసు వారి భూమి మీదకి వస్తే అనేక రకాలుగా అవమానపరిచినప్పటికీ కూడా ఆయన అవమానాలను ఏం చేశాడు? పట్టించుకోలేదు. ఆయన అవమానాలు పట్టించుకోలేదు, వాటిని నిర్లక్ష్య పెట్టాడు. అంటే నిర్లక్ష్య పెట్టి ఇగ్నోర్ చేసేసాడు. అంటే పట్టించుకోకుండా మానివేయడము. వాళ్ళు ఎంత తిట్టుకున్నారని సరే తిట్టుకొని అసలు పట్టించుకో నిర్లక్ష్య పెట్టాడు, అసలు పట్టించుకోలేదు, వాళ్ళని పూర్తిగా పట్టించుకోలేదు. నిర్లక్ష్య పెట్టి అంటే ఎంత మాట అంటే నిర్లక్ష్య పెట్టడం అంటే అసలు పూర్తిగా అవాయిడ్ చేయడం, అసలు వాటిని గురించి ఆలోచన కూడా చేయకపోవడం. తిడుతున్నా, కొడుతున్నా, అనేక రకాలైనటువంటి మాటలతో హింసిస్తున్నా, భౌతికంగా దాడులు చేస్తున్నా, అనేక కొరడాలతో కొడుతున్నప్పటికి కూడా అసలు ఇగ్నోర్ చేశాడండి, వాటిని పూర్తిగా పట్టించుకోవడం మానేశాడు. ఎందుకు నిర్లక్ష్య పెట్టాడు? సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఆ వచ్చేటువంటి చిన్న చిన్నవన్నీ సహించేవాడు కాబట్టి, ఆ వచ్చిన శ్రమలన్నింటిని భరించాడు కాబట్టి, ఇదిగో ఆయన మరణం తర్వాత, సిలువల మరణం తర్వాత తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత మహామహుడైన దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడైపోయాడు. ఆ పరలోకపు ఆనందము ఎలా దొరికింది ఆయనకి? ఇదిగో అవమానాలు నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు, జీవితాంతము ఓపికతో ఆ పందెములో పరిగెత్తాడు, ఓపికతో ఉన్నాడు. మనం కూడా ఈ భౌతికమైనటువంటి ఈ జీవిత కాలంలో, దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ కాలంలో ఓపికతో ఈ భక్తి జీవితాన్ని కొనసాగించాలి. మనకు వచ్చేటువంటి ఆటుపోట్ల విషయం కావచ్చు, మనకు వచ్చేటువంటి బాధల విషయం కావచ్చు, మనము వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి బాధలను బట్టి, ఉపద్రవాలను బట్టి మనం కృంగిపోయి ఒక చోట స్ట్రక్ అయిపోయామనుకోండి, లేదా సైడ్ అయిపోయామనుకోండి, ఎందుకు మనం ఈ భక్తి జీవితం ఎందుకు, ఈ మార్గంలో మనం ఉండడం ఎందుకు, దీన్ని వదిలేద్దామని పక్కకు వెళ్ళిపోయామనుకోండి, ఏమైపోద్ది? పక్షిరాజు ఉందండి, ఎంతసేపు ఓపిక పట్టినా ఈ ఆహారం దొరికేటట్లేదు, ఎంతసేపు అని ఆకాశంలో తిరుగుతూ ఉందాం తిరుగుతూ ఉందాం అని ఎంతసేపు తిరిగినా మనకు దొరికేటట్లేదు, పక్కకు వెళ్ళిపోయింది అనుకోండి, దాని కడుపు నిండుతుందా? ఆహారం దొరుకుతుందా? ఎంతసేపు దృష్టిస్తుంది? తిరిగి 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 తన ఏ ఎరనైతే చూసిందో, ఏ ఆహారాన్ని అయితే చూసిందో ఆ ఆహారాన్ని పొందుకునేంత వరకు కూడా తన దృష్టిని పక్కకు తీసి పక్కకు పెట్టుకోదు. ఏ దృష్టి ఎక్కడైతే తన దృష్టిని పెడుతుందో, ఏ ఆహారాన్ని అయితే తను పొందుకోవాలనుకుంటుందో అది పొందుకునేంత వరకు ఓపికగా తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది. చివరికి తన దృష్టితో, తన ఏకాగ్రతతో ఆహారాన్ని తీసుకుని వెళ్ళిపోయేంత వరకు కూడా మధ్యలో వదిలేసిపోదు. మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్కాలంలో మనకు వచ్చేటువంటి అనేక శ్రమలను, నిందలను, వాటన్నిటినీ నిర్లక్ష్య పెట్టాలి. ఇదిగో మన జీవితం అంతా యేసు వైపు చూడాలి. ఇదిగో వాళ్ళు ఇలా అయిపోయారు కదా, వీళ్ళు ఇలా అయిపోయారు కదా, చర్చికి వెళ్తున్న వారు ఇలా ఉన్నారు, ఈ సేవకుడు ఇలా ఉన్నాడు, ఆ పాస్టర్ ఇలా ఉన్నాడు, మనకెందుకు అవన్నీ కూడా? ఎవరి వైపు చూడాలి? మనుషుల వైపు చూస్తే మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కొన్ని విషయాల్లో వాళ్ళు బాగా ఉండొచ్చు, కొన్ని విషయాల్లో వీక్గా ఉండొచ్చు. మరి వారిని మాదిరిగా తీసుకుంటావా అన్ని విషయాల్లో? ఏదో ఒక విషయంలో తప్పిపోతూ ఉంటారు కదా, ఏదో ఒక విషయంలో రాంగ్ జరిగినప్పుడు నీకు వాళ్ళు చేశారు కదా, అది నేను కూడా చేస్తాను అంటే ఎవరికి నష్టం? ఎవరికి నష్టం కలుగుతుంది? నీకే కదా. ప్రేమ దేవుని పిల్లారా, మన ప్రభువుడు మన రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు వారి వైపు చూద్దాం. ఆయనలో పాపము లేదు, కపటము లేదు. ఆయనలో ఉన్న వల్ల ప్రేమ, త్యాగము, క్షమాగుణము, అనేకులను స్వస్థపరిచాడు, బీదలను ఆదుకున్నాడు, అందరికీ వాక్యాన్ని ఉచితముగా ప్రకటించాడు. ఎన్ని మేలులు చేశాడు ఆయన. ఆయనలో ఉన్న వాక్యము బోధించేటువంటి జ్ఞానం విషయం కావచ్చు, ఆయన ప్రార్థనా జీవితం కావచ్చు, తండ్రి అయినటువంటి దేవుని పట్ల ఆయనకున్న విధేయత కావచ్చు, మనుషులందరి పట్ల ఆయనకున్న ప్రేమ కావచ్చు, ఎన్ని ఉన్నాయండి ఆయన జీవితం నుంచి నేర్చుకున్న లక్షణాలు. కాబట్టి పక్షిరాజుకు దృష్టి ఉంది, మనకు కూడా దృష్టి ఉండాలి. ఆ దృష్టి మన ప్రభువును రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు వారి పై నిలిపితే మన జీవితం బాగుపడుతుంది, మన జీవితం నిత్య జీవాన్ని పొందుకుంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గలటువంటి మా కన్న తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో పక్షిరాజు జీవితం నుండి తండ్రి ఒక అంశమును ఆత్మీయ కోణంలో ఆలోచించుటకు మీరు మాకు నేర్పినటువంటి జ్ఞానం విషయమై తండ్రి, మీరు మాకు నేర్పుతున్నటువంటి అనేక సంగతుల విషయమై తండ్రి మీకు ఎంతగానో వందనాలు కృతజ్ఞతలు క్రీస్తు యేసు వారి నామములో చెల్లిస్తున్నాను మా కన్న తండ్రి. మీ యొక్క మాటలు లైవ్ ద్వారా వింటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించి ఆశీర్వదించమని తండ్రి. తండ్రి మీ యొద్దకు వచ్చుటకు, వారి జీవితాలను మీ యొద్దకు వచ్చుటకు సహాయం అనుగ్రహించండి తండ్రి. వచ్చి ప్రతి వారి జీవితంలో బాగు చేసుకున్నట్టుకు, మీ యొక్క వాక్యం ద్వారా బాగుపరచుటకు సహాయం అనుగ్రహించమని, విన్న మాటలు విని విడిచిపెట్టకుండా మీ యొక్క వాక్యానుసారముగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, ఇంకా ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం ద్వారా తండ్రి అనేకమైన సంగతులు మీరే మాకు తెలియజేసి, మీ సేవకుడైన నాకు అనేకమైనటువంటి మీ జ్ఞాన సంగతులు తెలియజేసి, మీ పిల్లలకు చెప్పుటకు కావలసిన ప్రతి ఈవిని అనుగ్రహించి నడిపించమని, విని మాటలు తండ్రి విన్న వాక్యం విని విడిచిపెట్టకుండా మీకు వాక్యం ప్రకారం గైకొని జీవించే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని మా ప్రభువును మా రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి నామములో ఈ ప్రార్థన నేడు సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. విన్నటువంటి ప్రతి ఒక్కరికి మన ప్రభువును మన రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి నామములో మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.